Welcome to I B T V. Chittoor జిల్లా నగరిలో జరిగిన రోడ్డు ప్రమాదంలో విజేంద్ర మృతి చెందిన ఘటనపై అసత్య ప్రచారం చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని నగరి డీఎస్పీ సయ్యద్ మొహమ్మద్ అజీజ్ హెచ్చరించారు. రూమర్ల వల్ల గ్రామాల్లో ద్వేషం పెరిగే అవకాశం ఉండడంతో కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. నేను నగరి డిఎస్పిని. సో ఈరోజు మన నగరి అర్బన్ పిఎస్ లిమిట్స్లో ఏఎన్ కంట్రీగా అనే విలేజ్ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగిందని మనకు ఫోర్ ఓ క్లాక్కి ఇంటిమేషన్ రావడం జరిగింది. సో దీనిపైన ఇమీడియట్గా మన ఎస్ఐ గారు, సిఐ గారు రెస్పాండ్ అయ్యి యాక్సిడెంట్ స్పాట్కి చేరి అక్కడ ప్రైమా ఫేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. సో అక్కడ ప్రైమా ఫేసి ఇన్వెస్టిగేషన్లో అది యాక్సిడెంట్ అని మేము నిర్ధారించాము. కానీ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసి, డిసీజ్డ్ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసి మనకు ఆ, ఇది సస్పిషియస్ డెత్ లాగా ఉంది అని చెప్పి ఒక ఆ, వెంకటేష్ చౌదరి అనే పర్సన్ పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు అనుమానం వ్యక్తం చేయడం జరిగింది, వాళ్ళు ఏమైనా చంపి ఉంటారు అని చెప్పి. సో మేము ఆ యాంగిల్లో కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాము ఫర్దర్గా కేసు కట్టేసి. సో నా రిక్వెస్ట్ ఏంటి అంటే, ప్రజలు ఎవరు దీనిపైన ఏమైనా రూమర్స్ కానీ, పొలిటికల్గా కానీ, పార్టీ పరంగా కానీ ఏ రకంగా రూమర్స్ వచ్చినా కూడా దయచేసి నమ్మొద్దండి. ఈ రూమర్స్ ఎవరన్నా స్ప్రెడ్ చేసినా కూడా వాళ్ళపైన కఠిన చర్య తీసుకుంటామని నేను మీకు ఆ, హామీ ఇస్తున్నాను. సో దయచేసి దీనిపైన రూమర్స్ స్ప్రెడ్ చేయడం కానీ, రూమర్స్ దీనిపైన క్రియేట్ చేయడం కానీ ఎటువంటి విధంగా చేయొద్దండి. మా పోలీసు వారు విచారించి దానిపైన ఫ్యాక్ట్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. Thank you అండి, నమస్తే.